అఖిల భారతీయ మాలి మహాసంఘం తెలంగాణ రాష్ట్రం ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ మహానగరంలో మాలీల మహాగర్జన కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా మాలీకుల సోదరులందరికీ ముందుగా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ముందుగా మీరు, తర్వాతనే మిగతా వాళ్ళు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా మాలీల పట్ల శాసనసభలో తనదైన శైలిలో ఫులే వారసుల పక్షాన నిలబడి మాలీలకు సామాజిక న్యాయం రావాలి, ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మాలీలకు ఎస్టీల హోదా కల్పించాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఈ 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో వాయిస్ వినిపించినటువంటి మా ప్రియతమ నాయకులు BJP floor leader Kishan Reddy గారికి ముందుగా ఉద్యమాభివందనలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 120 బీసీ కులాలు, అందులో నుంచి కేవలం 10-12 బీసీ కులాలు మాత్రమే బీసీలకు వస్తున్నటువంటి ప్రతి దాన్ని తమ సొంతం చేసుకుంటూ ఈ దేశంలో ఉన్నటువంటి ఎంబీసీల పక్షాన నిలబడి ఈ ఎంబీసీలకు రావాల్సినటువంటి రాజ్యాధికారం కావచ్చు, నిధులు కావచ్చు, విధుల విషయంలో పోరాడుతున్నటువంటి మా జాతీయ అధ్యక్షులు, ఎంబీసీ జాతీయ అధ్యక్షులు కాలప్ప గారికి, అలాగే ఫులే వారసుల వెన్నంటి ఉంటూ ఎల్లవేళలా తన శ్వాస, తన ధ్యాస సర్వస్వం జ్యోతిరావు ఫులేగా మరి అందరికీ తెలిసినటువంటి మా మిత్రులు సంగెం సూర్యారావు గారికి, అలాగే మరి మా విదర్భ ప్రాంత మహారాష్ట్ర ఉపాధ్యక్షులు, విదర్భ ప్రాంత అధ్యక్షులు అడ్వకేట్ రాజేంద్ర మహాటోడే గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి అందరికీ పేరు పేరున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, అలాగే మా మీడియా మిత్రులకు 2008 మాలి మహాగర్జన తర్వాత ఇది 2017లో ఇన్ని టీవీ కెమెరాలు కవరేజ్ కనిపించడం, చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడే కనిపించింది. అయితే సార్, ఆ రోజు కూడా మీరే ఉన్నారు డయాస్ మీద. ఈ రోజు ఇంతమంది మీడియా మిత్రులు మా చిన్న కులానికి సహకరించడానికి వచ్చినందుకు మీ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రతి టీవీ ఛానల్కు అలాగే ప్రతి ప్రింట్ మీడియాకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. చిన్న కులాలంటేనే చులకన చూసేటటువంటి ఈ రోజులలో సూర్యారావు గారి లాంటి ఒక సూర్యకిరణం మా మాలీల వెంట ఉండడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం సార్. మిత్రులారా, ఈరోజు నిజంగా ఒక విషయం చెప్పుకోవాలి. మాలీ సంక్షేమ సంఘానికి రాష్ట్ర అధ్యక్షునిగా నేను గత 16-17 సంవత్సరాలుగా మహాత్మా జ్యోతిరావు ఫులే మరియు సావిత్రిబాయి ఫులేల యొక్క ఆశయ సాధనతో పాటు ఈ తెలంగాణలో ఉన్నటువంటి మాలీ కులస్తులకు సామాజిక ఉద్యమ పితామహుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు ఫులే వంశస్థులు, ఆయన కులంలో పుట్టినటువంటి మాలీ కులస్తులు నిజంగా చూస్తే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాలలో ఈ పాలకుల చేత నెట్టివేయబడి వెనుకబడిపోయి ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను సార్. ఈరోజు మేము ఆదిలాబాద్ జిల్లా నుంచి మాత్రమే ఇంతమంది వచ్చాం సార్. మొత్తం రాష్ట్రం మీద పిలిపిస్తే సూర్యారావు గారు సాక్షిగా ఉన్నారు. 2008లో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు 40,000 మంది మాలీ కులస్తుల్ని ఆదిలాబాద్ డైహుట్ గ్రౌండ్ లో ఏకైక కులం, ఒకే కుల సంఘం 40,000 మందిని మేము ఇక్కడ పోగు చేయగలిగాము. महाडोले साहब, आपको भी मैं कहना चाहता हूं, आप भी 2015 के जो महागर्जना में जो 30,000 माली समाज जो बालाजी गार्डन आदिलाबाद में आए थे, वहां आप प्रत्यक्ष साक्षी है। तो अगर हम चाहे, మేము పిలిపే కనుక ఇస్తే సార్, కిషన్ రెడ్డి గారు దయచేసి వినండి, ఇది మా ఆవేదన సార్. మేము మాలీ సంఘం ఆధ్వర్యంలో పిలిపే కనుక ఇస్తే ఈ హైదరాబాద్ మహానగరంలో కనీసం 1,00,000 మంది మాలీ కులస్తుల్ని డెవలప్ చేసుకునేటటువంటి సత్తా మాలో అంత ఉంది సార్. ఎందుకంటే మేము ఏ రాజకీయ పార్టీ పక్షాన కానీ ఎవరి పక్షాన కానీ మేము న్యాయం కోసం పోరాడాం సార్. మీరు మా చరిత్ర, మాలీల ఉద్యమ చరిత్ర సాక్షిగా మీ ముందు ఉంది. 300 పేజీల చరిత్రను మేము 2015లో రాశాను సార్. అందులో కేవలం కేవలం మీడియా మిత్రులు రాసినటువంటి వార్తా కథనాలే 90% ఉన్నాయి సార్. 2001 నుంచి నేటి వరకు మరి చూస్తే ఆ రోజు 2003లో టీడీపీ గవర్నమెంట్ కు అగేనెస్ట్ గా టీడీపీ గవర్నమెంట్ మాలీలు అనబడేటటువంటి వాళ్ళు వీళ్ళు మాలీలు కారు, వీళ్ళు బారోళ్ళని వీళ్ళని పిలుస్తారు అని చెప్పేసి మమ్మల్ని బీసీలలో ఉన్నటువంటి వాళ్ళని తీసేసి మా సర్టిఫికేట్ ఆపేసి మరి ఓసీలలో వేయడం జరిగింది సార్. వేసిన సందర్భంగా కూడా మరి ఎంబీసీ మిత్రులందరూ కూడా ప్రత్యక్షంగా ఆ రోజు వచ్చారు. మీ ముందర మేము చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మాకు సామాజిక న్యాయం కావాలి, మా పోయినటువంటి బీసీ సర్టిఫికేట్ మాకు రావాలి, తర్వాత మాకు రావాల్సినటువంటి మాలీల యొక్క జన్మ హక్కు ఏదైతే ఉందో అది ఎస్టీ హోదా రావాలని చెప్పేసి ఆ రోజు నినదించాం సార్. ఇలాగే టీవీ ఛానల్స్ అన్ని కూడా ఆ రోజు లైవ్ టెలికాస్ట్ చేశాయి.
సో నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ మనం 16-17 సంవత్సరాలుగా, మరి అప్పుడు టీడీపీ గవర్నమెంట్తో, 9 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్తో, తర్వాత ఈ 3 సంవత్సరాలలో దాదాపుగా మేము రిక్వెస్ట్ చేసుకుంటూనే వచ్చాం సార్. టీఆర్ఎస్ గవర్నమెంట్తో ఎప్పుడు కూడా మేము యుద్ధానికి దిగే వాతావరణంలోకి రాలేదు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఏమొచ్చింది సార్, నేను ముఖ్యమంత్రి, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి నేను మనసా వాచ కర్మన శిరసావహించి వాళ్ళకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను సార్. కిషన్ రెడ్డి గారు ఏదైతే ప్రశ్నను లేవనెత్తిండ్రో, లేవనెత్తిన వెంటనే ఆయన 2 గంటల